అది.
అందరికీ విద్యార్థుల దినోత్సవ శుభాకాంక్షలు.
Very good.
అయితే ఏంటంటే, ఇక్కడ అందరికీ చిల్డ్రన్ డే, విద్యార్థుల దినోత్సవం అందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ మీ ఎవ్వరికి కూడా చిల్డ్రన్స్ డే అని చెప్పడం అవసరం లేదు. ఎందుకంటే అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మనం తెలియజేయాల్సింది ఎవరికంటే మనం చాలా రకాలుగా తిరుగుతూ ఉంటాం.
పిల్లలకి.
అసలు విద్యకు సంబంధించి ఒక్కరు కూడా అసలు విద్య అనేది ఉంది, దానికి సంబంధం ఉందా లేదా అన్న ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలకు మీరు వెళ్ళారా వెళ్ళలేదా అనేది మీ అందరికీ తెలుసు. నేను చెప్పాను కదా. నేను మాత్రం కొన్ని అడవి ప్రాంతాలకు వెళ్ళాను. అసలు వీళ్ళు ఎవరు, మనుషులేనా ఇంతకు, వీళ్ళు మనకి ఎటువంటి ప్రమాదం ఏం చేయరు కదా. సరే, ఏం చేయరు, ఏం చేయరని వాళ్ళకు కూడా తెలుసు. కానీ వాళ్ళ డౌట్ వాళ్ళకు ఉండిద్ది కాబట్టి ఆ డౌట్ని మనము గౌరవించాలి. అలానే ఒకరోజు నేను అక్కడికి వెళ్ళాను. వాటర్ తాగాలని ఉంది, కానీ వాడు ఇవ్వడని నాకు తెలుసు. ఎందుకంటే వాడు నన్ను చూసి భయపడుతున్నాడు. సరే, వాడు భయపడినా నేను అడగడం మానేయను కాబట్టి నేను అడిగాను. 2 రూపాయలు అడుగుదామని అతను ప్లాన్ వేశాడు. సుదీర్ఘంగా ఒక అరగంట తర్వాత 2 రూపాయలు అనాలి అని కూడా వాడికి ఐడియా లేదు. ఇట్లా ఇట్లా అనుకున్నాను. నా కాడ అప్పుడు 50 రూపాయలు మాత్రమే ఉన్నాయి. నేను అది ఏజెన్సీ ప్రాంతం, నేను టౌన్లో దూరంగా ఉన్న ఆ 50 రూపాయలు నేను వారం నుంచి అక్కడ పెట్టుకున్నాను, దాచిపెట్టుకున్నాను.
నవ్వలేకపోతున్నాను రా.
ఇప్పుడు చిల్లర లేదు అని చెప్తే వీడి ముందు చీప్ అయిపోతానని, సరే ఏం చేద్దాం అబ్బా? ఓకే సరే, ఎక్కడి నుంచో ఎన్నో ప్రాంతాలు తిరిగినా కాబట్టి ఆ 50 సరే ఇచ్చేద్దాం, పోతే పోయింది, ఏం చేసేది ఏముంది, ఏం లేదు. సరే అని 50 రూపాయలు ఇచ్చాను. ఆ పిల్లోడు అప్పుడు నవ్వుతా నవ్వుతా, అన్న చేపలు పడతావా అని అన్నాడు. ఓకే చేపలు పడతా అని నేను అడవిలో తిరగడం ఇంకా ఆసక్తి కాబట్టి ఆ నీళ్ళలో జారి నేను పడలేదు, ఆ పిల్లోడు పడ్డాడు. అమ్మా అది ఇది అని సరిపోయింది. కాకపోతే ఇప్పుడు చిల్డ్రన్స్ డే మీరు చేయాలి అనుకుంటే, మీకు అంత ఆసక్తి ఉంటే ఏదన్నా మారుమూల ప్రాంతానికి వెళ్తే అస్సలు విద్యకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండరు.
అడవిలో
అక్కడికి వెళ్ళి వాళ్ళని చూసి కనీసం విద్యను మనం అభ్యసించినందుకు సంతోషపడండి. ఎందుకంటే రాదు అది ఇది అని నేను ఎక్కువ ఫీల్ అవుతుంటా. ఇద్దరు ఇక్కడ మా క్లాస్మేట్స్ అందరూ ఇంగ్లీష్లో చెప్పారు. అధైర్యపడి వెళ్ళిపోను. ఓకే, నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు నాకు పెద్దగా గౌరవ ప్రతిష్టలు తెలియదు, గౌరవించడం తెలుసు, అవి ఎవరికి కనిపించవు. ఓకే.